ప్రతి ఒక్కరు కూడా పాపం చేసినటువంటి వారే, ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసినటువంటి వారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్రతికే ఛాన్స్ ఏమాత్రం కూడా ఉండదు. అయితే ఈ మత్తయి సువార్తలో మనం చదవబడిన ఈ లేఖనం బట్టి యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ఆయన ఒక పాపాన్ని తీసివేయడానికి, మనిషికి స్వేచ్ఛనివ్వడానికి ఈ లోకానికి ఆయన అరుదించాడు. మనం క్రీస్తు ద్వారా మనము జన్మించబడ్డామన్నది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఒక జన్మనిచ్చాడు. ఆయన రక్తాన్ని వెల ఇచ్చి ఆ రక్తములో ప్రతి వ్యక్తి యొక్క మానవాళి యొక్క పాపాన్ని కడిగివేయడానికి ఆయన ఈ లోకానికి అరుదించాడు. కీర్తన గ్రంథములో మనం చదువుకుంటే కృపాసత్యములు ఈ లోకానికి పంపించాడు అని మనము చదువుకుంటాము. ఎందుకంటే కృపాసత్యములు ఈ లోకానికి ఎందుకు పంపించాడంటే ఆయన ఈ లోకము ఆయన సృష్టించాడు. ఈ లోకము ఆయన సృష్టించినప్పుడు ఈ లోక ప్రకారంగా ధర్మశాస్త్రము పాలిస్తున్నప్పుడు ఏ వ్యక్తి కూడా మరి నీతిగా జీవించేటువంటి వ్యక్తి ఏ ఒక్కడు కూడా లేడు. అయితే ప్రతి ఒక్కరు కూడా చనిపోవలసినటువంటి వ్యక్తులుగా ఉన్నప్పుడు ఆయన ఆలోచన చేసి ఎవరిని పంపించాడంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు పంపించడం మాత్రము మన ఆలోచన చేస్తే ప్రతి వ్యక్తికి ఒక వెలుగు వచ్చింది, ప్రతి జీవితము మార్చబడింది. ఎందుకంటే ధర్మశాస్త్రము కొట్టివేయడానికి రాలేదు, కానీ దాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి అరుదించాడు అన్నాడు కదా ఆయన. ఏది కూడా ఆయన కొట్టివేయడానికి రాలేదు ఈ లోకానికి, అది నెరవేర్చడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి అరుదించాడు. ప్రతిదీ నెరవేర్చాడు ఆయన. ఈ లోకంలో ప్రతి వ్యక్తి మరణించాలి, దానిని నెరవేర్చాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు మన కోసం మరణించి దాన్ని నెరవేర్చాడు. అలాగే అది నెరవేర్చడమే కాదు, ప్రతి వాగ్దానాన్ని కూడా ఆయన నెరవేర్చాడు. ప్రతి వాగ్దానాన్ని అది నెరవేర్చడమే మాత్రమే కాదు, రోమపత్రికలు మన 10 అధ్యాయం 3వ వచనం 4వ వచనం మనం చూస్తే మనిషిని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మొట్టమొదటిగా ఆయన చేసింది ఏంటంటే ఆయన విడిపించాడు ప్రతి వ్యక్తిని. ఆయన విడిపించడం అనేది మనం చూస్తూ ఉన్నాము. యెరూషలేము ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన కట్టబడుతున్న గాడిదని ఆయన విడిపించాడు. ప్రతి బంధకంలోంచి ఆయన విడిపిస్తూ ఉన్న దేవుడు ఆయన. ఈరోజు మన వాక్యాన్ని మనం వింటున్నాము, స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నామంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనకిచ్చిన స్వేచ్ఛను బట్టి ఈరోజు ఇంత స్వేచ్ఛగా మన వాక్యాన్ని వినగలుగుతున్నాము. ధర్మశాస్త్రం నెరవేర్చబడింది, ధర్మశాస్త్రం అంతా కూడా కొట్టివేయబడకుండా నెరవేర్చబడిందంటే ఆ ధర్మశాస్త్రానికి మనకి ఒక వ్యక్తి మధ్యన వేలాడుతున్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభు వారు.
ఆయన నెరవేర్చారు, మనకి స్వేచ్ఛమైన జీవితాన్ని అనుగ్రహించాడు. ఈరోజు ఎంతమంది కట్టబడుతున్నాము? ఎంతమంది బందీ అయిపోతున్నాం మనము? దేనికి మనం బందీ అయిపోతున్నాం? ఒకసారి ఆలోచన చేయాలి మనము. మనం విడిపించబడ్డాము. యేసుక్రీస్తు రక్తము ద్వారా మనం విడిపించబడ్డాము. మనం కొనబడ్డాము. ఆయన వెల ఇచ్చి, ఆయన యొక్క రక్తం వెల ఇచ్చి మన కొన్న దేవుడు, మనం ఏ రీతిగా మనం దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాము? ఏ రీతిగా దేవుణ్ణి మహింపరచగలుగుతున్నాం మనము? విడిపించబడ్డాడంటే ఒక శ్రమల్లోంచి కాదు, ఒక బాధల్లోంచి కాదు, నీ కుటుంబంలో ప్రతి సమస్యలోంచి కూడా మనం విడిపించబడ్డాము. ఒకసారి ఆలోచన చేయాలి.